నమస్కారం అండి. సుమతీ శతకంలో నేడు 57వ పద్యము భావము వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. పాలను గలసిన జలమును పాల విధంబుననయుండు బరికింపంగా పాల చెవి జరచుగావున పాల సుడగువాని పొందువలదుర సుమతి. భావం: పాలతో కలిసిన నీరు పాలవలనే పైకి కనపడును, పరిశీలించినచో పాల యొక్క రుచిని చెడగొట్టును. అట్లే చెడ్డవారలతోడి స్నేహము స్వగౌరవము కూడా పోగొట్టజాలును. కావున అట్టి స్నేహము ఎన్నటికీ చేయకూడదు. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.